రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నమయ్య జిల్లాలో నిధులకు సంబంధించి నీటిపారుదల శాఖకు నామమాత్రం కూడా విడుదల చేయలేదు. ఇది ఇప్పుడు మనం ఉన్నది పించా ప్రాజెక్టు. గత ప్రభుత్వ హయాంలో తెగిపోయి అదే ప్రభుత్వంలో టెండర్లు పిలిచి నిర్మాణం పూర్తి చేసుకున్న ప్రాజెక్టు మాత్రం తప్ప కూటమిలో ఏమాత్రం ఎక్కడే కానీ నిధులు కేటాయించలేదు. గత ఆగస్టు పదహైదు కానీ ఈ ఆగస్టు పదహైదు కానీ నిధులు ఏమన్నా హెచ్ఎన్ఎస్ఎస్ పేరుతో కేటాయించినట్టు ప్రభుత్వ ప్రకటన చేసినా, ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా ఇవి రెండూ కూడా కేవలం కుప్పంకి నీళ్లు తీసుకుపోవడానికి, కుప్ప పుంగనూరు బ్రాంచ్ కెనాలు ఆధునీకరణకు తప్ప అన్నమయ్య జిల్లాలో నీటి కోసం ఏమాత్రం ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అన్నమయ్య జిల్లాలో నీటి ప్రాజెక్టుల నిర్మాణానికి నిధులు కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.